స్వాగతం అండి. అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. తలరాత మారిపోబోతోంది. ఎవరు ఎన్ని చెప్పినా మే పదిహేను తర్వాత సింహరాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరిగేది ఇదే. పట్టిందల్లా బంగారం అవుతుంది. గ్రహ గోచారంలో మార్పుల వల్ల మే పదిహేను తర్వాత సింహరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని పొందడం కోసం సింహరాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గ్రహ స్థితుల్లో మార్పుల వల్ల మే పదిహేను తర్వాత సింహరాశి వారు కొన్ని విషయాల్లో అద్భుతమైన ఫలితాలని పొందబోతున్నారు. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ సమయం అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. సరైన విధంగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా అనుకున్న ఉద్యోగాన్ని విదేశాల్లో పొందుతారు. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. దీనివల్ల సింహరాశి వారు కెరియర్పై అధికంగా దృష్టి పెడతారు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న ఉన్నతాధికారులు మీ కష్టాన్ని గుర్తించి మీ పనిని అభినందిస్తారు. మీ సలహాలు, ఆలోచనలు ఇతరుల వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే విధంగా ఉంటాయి. ఈ సమయంలో మీ ప్రతిభను ఉపయోగించడం వల్ల మీ కెరియర్ పురోగతికి మరియు ఆర్థిక అభివృద్ధికి దారితీస్తుంది. వ్యాపారంలో మంచి విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం వల్ల సింహరాశి వారి జీవితంలో మంచి పురోగతిని సాధిస్తారు. సింహరాశి వారు అహంకారాన్ని, గర్వాన్ని వదిలేసి వినయాన్ని నేర్చుకోవడం మంచిది. వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వేరే ప్రాంతాలకు లేదా విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనుకుంటున్నట్లయితే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అనుకున్న కోర్సులలో సీటు వస్తుంది. విదేశాలలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇది అనుకూలమైన సమయం. ఎంతో కాలంగా అనుభవిస్తున్న టెన్షన్లు, సమస్యల నుంచి విముక్తి పొందుతారు. మనసులో ఉన్న బాధను తొలగించి ఈ జీవితాన్ని ఆనందంగా గడపడానికి, జీవన విధానాన్ని మార్చుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో కుటుంబంలో వివాహాది శుభకార్యాలను నిర్వహిస్తారు. ఈ సమయంలో సింహరాశి వారి జీవన విధానం ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారు సంతానం పట్ల తగిన జాగ్రత్త తీసుకోవాలి. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అధికంగా వహించాలి. ఈ సమయంలో పిల్లల ఆరోగ్యం కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. కనుక పిల్లల ఆరోగ్యం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఈ సమయంలో సింహరాశి వారికి ఉద్యోగ సంస్థల్లో బాధ్యత ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల ఖాళీ లేకుండా శ్రమిస్తారు. ఉద్యోగం చేస్తున్న వారు దూర ప్రాంతానికి ట్రాన్స్ఫర్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబానికి దూరంగా ఉండటం వల్ల కొంచెం మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది.
పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల నిరాశ ఎక్కువగా ఉంటుంది. ఎంత శ్రద్ధగా పనిచేసినా సరే మీ ఉన్నతాధికారులు మీరు చేసే పనిలో ఏదో ఒక లోపాన్ని చూపడం వల్ల ఆందోళనకు గురవుతారు. మీ సహోద్యోగుల సహకారంతో ఉత్సాహాన్ని పొందగలుగుతారు. కెరియర్ పరంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్నీ తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. మీ శ్రమకు అదృష్టం కలిసి రావడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరైతే మీతో గొడవపడి మీ నుంచి దూరంగా వెళ్లిపోయారో అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మీరు ఏంటో తెలుసుకొని మీతో కలిసి జీవించడానికి ఇష్టపడతారు. ఆర్థిక విషయాల్లో సాధారణంగా ఉంటుంది. ఆదాయం అధికంగానే ఉంటుంది. కానీ ఊహించని ఖర్చులు రావడం వల్ల సింహరాశి వారు కొన్ని సందర్భాలలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి వివిధ మార్గాలను తెలుసుకుంటారు. ఈ సమయంలో ఏదో ఒక రూపంలో సింహరాశి వారు డబ్బుని పొందుతారు. మొండి బకాయిలు చాలా వరకు వసూలవుతాయి. కాంట్రాక్టర్లకు ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. చిన్న చిన్న కాంట్రాక్టర్లు కూడా లాభాలు పొందుతారు అని చెప్పవచ్చు. సింహరాశి విద్యార్థులకు ఈ సమయం అంతగా అనుకూలించకపోవచ్చు. అనుకున్న విద్యా ఫలితాలను పొందడం కాస్త కష్టమవుతుంది. అనవసర విషయాలపై ఎక్కువగా సమయాన్ని వృధా చేయడం వల్ల విద్యార్థులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎక్కువగా ఫోన్ వాడటం, స్నేహితులతో కలిసి బయటకు వెళ్లడం వంటి పనులు చేయడం వల్ల సమయం వృధా అవుతుంది. దీనివల్ల విద్యార్థులు అనుకున్న ఫలితాలని సాధించలేరు. చదువుకు కేటాయించాల్సిన సమయం కేటాయించినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి బట్టి పట్టకుండా సబ్జెక్టులో కంటెంట్ నేర్చుకున్నట్లయితే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైనా రంగంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకున్నట్లయితే అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మంచిది. చేసే ప్రతి పని కుటుంబ సభ్యులతో చర్చించడం వల్ల కుటుంబ సభ్యుల మద్దతుతో అనుకున్న విజయాన్ని సాధిస్తారు. అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనంగా ఏదైనా ప్రాజెక్టు ప్రారంభించాలి అనుకున్నట్లయితే ఈ సమయం మంచి సమయంగా చెప్పవచ్చు. ప్రాజెక్టును వివరణ రీతిలో పూర్తి చేయడం వల్ల ఉద్యోగ సంస్థల్లో మంచి పేరును తెచ్చుకుంటారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గతంలో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినట్లయితే వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. సింహరాశి వారు ప్రతిరోజు యోగా, వ్యాయామం వంటివి అలవాటు చేసుకోవడం వల్ల ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరుల సలహాలను తీసుకోకుండా అన్ని పరిస్థితులను అవగాహన చేసుకొని మీరే సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి లాభాలని పొందుతారు. అంతేకాకుండా వైవాహిక జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పొచ్చు. మీ జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఉన్న సమస్యలను ఇద్దరూ కలిసి చర్చించుకొని తగిన పరిష్కారాన్ని ఎంచుకోవడం వల్ల వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. సంతానం యొక్క భవిష్యత్తు పట్ల ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ సమయంలో మీ సంతానం యొక్క ఆలోచనలకు ఎక్కువగా విలువనిస్తారు. వారికి దేనిపై ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ రంగంపైనే మీరు ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. దీనివల్ల పిల్లల్లో క్రియేటివిటీ పెరుగుతుంది. మే పదిహేను తర్వాత సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమ పూజలు చేసి ఎర్రటి పూలతో మాలను సమర్పించినట్లయితే సింహరాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ప్రతిరోజు సూర్య భగవానుడికి ఆర్జ్యం సమర్పించడం వల్ల సింహరాశి వారు శుభప్రదమైన ఫలితాలని పొందుతారు. సోమవారం రోజు శివాలయానికి వెళ్లి స్వామివారికి రుద్రాభిషేకం చేసినట్లయితే సింహరాశి వారు ప్రారంభించిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో పులిహోరను ప్రసాదంగా పంచిపెట్టినట్లయితే ఆత్మస్థైర్యం పెరిగి అనుకున్న విజయాన్ని సాధిస్తారు. కార్యసిద్ధి జరుగుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు సరస్వతీదేవి కవచం చదువుకోవడం వల్ల విద్యార్థులు మంచి ఫలితాలని పొందుతారు. మే పదిహేను తర్వాత సింహరాశి వారు మరింత అభ్యు అభ్యున్నతిని పొందడం కోసం పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే నవగ్రహ ప్రదక్షిణలు జపం చేయటం, దానివల్ల సింహరాశి వల్ల ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. శుక్రగ్రహ జపం చేసుకోవడం వల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం పెరిగి సకల సంపదలు కలుగుతాయి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల సింహరాశి వారు గురుగ్రహం యొక్క అనుకూలతని పొందుతారు. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్లయితే సింహరాశి వారు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టినట్లయితే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సో చూశారు కదండి, మే పదిహేను తర్వాత సింహరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి. ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని పొందడానికి సింహరాశి వారు చేసుకోవలసిన పరిహారాలు ఏమిటి, అలాగే ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.